Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. ఏపీలో వైసీపీ ప్రాబల్యం తగ్గాక సో ఆ పార్టీ నుంచి ఒక్కొక్కటికి వలసలు ప్రారంభమవుతున్నాయి. ఇప్పటికే కేశినేని నాని సంచలన నిర్ణయం తీసుకున్నారు, అటు రావెల కిషోర్ బాబు కూడా సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఇంకా చాలా మంది ఒక సందిగ్ధంతో ఉన్నారు, అంటే పార్టీని వీడాలా వద్దా, ఈ టైం కరెక్ట్ టైమా కాదా? సో ఇలాంటి నేపథ్యంలో ఒంగోలు జిల్లాలో వైసీపీ గట్టి షాక్ తగలబోతుందా అంటే అవునని సమాధానం వినపడుతున్నాయి. సో ఒంగోలులో ఘోర పరాజయం చవి చూస్తున్న మాజీ మంత్రి బాలినేని పొలిటికల్ వ్యూహాల ఫ్యూచర్పై లెక్కలు వేసుకుంటున్నారు. అయితే కొడుకుతో కలిసి జనసేనలోకి వెళ్ళడానికి సన్నాహాలు చేసుకుంటున్నారట. అయితే మూడు మూడో కంటే తెలియకుండా ఆ దిశగా అంతర్గత చర్చలు జరుగుతున్నాయంట. ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని మొదట్లో వ్యతిరేకించిన బాలినేని జగన్ ఆదేశాలతో తర్వాత సైలెంట్ అవ్వాల్సి వచ్చింది. సో అక్కడ బాలినేని కాంప్రమైజ్ అవ్వాల్సి వచ్చింది. ఇప్పుడు కోపంతోనే ఆయన పార్టీ మారే ఆలోచనలో పడ్డారంట. బాలినేని శ్రీనివాసరెడ్డి ఉమ్మడి ప్రకాశం జిల్లాలో చాలా బలమైన నేత. ఒంగోలు నుంచి ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచారు ఆయన. మొన్నటి కూటమి గాలికి టీడీపీ అభ్యర్థి దామచర్ల జనార్దన్ రెడ్డి చేతిలో ముప్పై వేల ఓట్లతో ఘోర ఓటమి చవి చూశారు బాలినేని శ్రీనివాస్. అయితే ఎన్నికల ముందు గ్రౌండ్ వర్క్ ఎంత చేసుకున్నా సరే ఓట్ల ఓట్లు పడకపోవడంతో పొలిటికల్ ఫ్యూచర్పై బాలినేని ఆలోచనలో పడ్డారంట. ఎన్నికల టైంలో టీడీపీ కన్నా ఎక్కువ నగదు, ఎక్కువ బియ్యం బస్తాలు, మటన్, చికెన్లు పంచారు వైసీపీ నేతలు. సో వాటిని జనం బాగానే తీసుకున్నారు. దాంతో కనీసం వైసీపీ అభ్యర్థిగా ఉన్న బాలినేని ఐదు వేల ఓట్లతో అయినా బయటపడతారని కాన్ఫిడెంట్గా కనిపించారు బాలినేని శ్రీనివాస్. అయితే సీన్ ఊరికే రివర్స్ అయిపోయింది. సో వైసీపీకి పక్కాగా పడుతున్నాయన్న ఓట్లే పోల్ కాలేదని అర్థం అవడంతో బాలినేని కౌంటింగ్ రోజు మూడో రౌండ్కే కౌంటింగ్ హాల్ నుంచి వెళ్ళిపోయారు. సో ఇంత దారుణంగా ఓడిపోతారని ఊహించలేదని బాలినేని స్నేహితుల వద్ద వాపోయారంట. సో ఒంగోలులో ఇరవై వేల ఇళ్ల పట్టాలు పంపిణీ చేయించిన బాలినేనికి ఓటమి పెద్ద షాక్ ఇచ్చిందని చెప్పాలి. సో బాలినేని ఫాలోవర్గా ఉన్న ఒంగోలు మేయర్ గంగడ సుజాత టీడీపీలోకి వెళ్ళడం ఖాయమైంది. సో ఇప్పటికే ఆమె టీడీపీ ఎమ్మెల్యే దామచర్ల టీంతో ఆవిడ టచ్లోకి వెళ్ళారు. సో ఒంగోలు కార్పొరేషన్లో మొత్తం యాభై డివిజన్లో నలభై మూడు స్థానాలు వైసీపీ గెలుచుకోగా ఒక స్థానం జనసేన, మిగిలిన స్థానాలు టీడీపీ గెలిచింది. అయితే రాష్ట్రంలో అధికారం మారడంతో కార్పొరేటర్లు టీడీపీ వైపు చూస్తున్నారు. దీంతో ఒంగోలు నగరపాలక సంస్థ రాజకీయ ముఖచిత్రం కంప్లీట్గా మారిపోయింది. ఇదంతా బాలినేని మాస్టర్ ప్లాన్ అన్న టాక్ కూడా గ్రౌండ్లో వినిపిస్తుంది. ఏపీలో అక్కడక్కడా జరుగుతున్న గొడవలపై బాలినేని ట్విట్టర్ వేదికగా స్పందించిన తీరుతో అసలు సిసలైన ఒక అనుమానం జనాల్లో మొదలైంది. అఖండ విజయం సాధించిన పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. హింసాత్మక ఘటనలకు తావులేదని నిన్నటి రోజున మీరిచ్చిన సందేశం చాలా హర్షణీయం అంటూ ఆయన ట్వీట్ చేశారు. శాసనసభ్యునిగా నా ఇరవై ఐదేళ్ల రాజకీయ జీవితంలో ఎలాంటి హింసాత్మక ఘటనలకు తావులేదు. అయితే మీ వ్యాఖ్యలకు పూర్తి భిన్నంగా ఒంగోలు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా చోటు చేసుకుంటున్న హింసాత్మక ఘటనలు, ఇంకా అక్రమ కేసులు, ఇంకా భౌతిక దాడులు మీరు స్పందించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలని బాలినేని ట్వీట్ చేశారు. సో ఒక రకంగా బాలినేనిలో ఒక ఆలోచన వాతావరణం అయితే మొదలైందని చెప్పడం ఏమాత్రం సందేహం లేదు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న నారా Chandrababu ఉండగా పవన్ పేరే ప్రస్తావించే ఎందుకు ట్వీట్ చేశారంటే ఇప్పుడు వైసీపీ జనసేన అభిమానులు చర్చగా మారింది. వాస్తవానికి పవన్ బాలినేనికి మధ్య కొత్త పరిచయం ఏమీ అక్కర్లేదు, ఇద్దరి మధ్య సత్సంబంధాలు కూడా ఉన్నాయి. కానీ ఇక సినీ ఇండస్ట్రీ పరంగా కూడా బాలినేనికి చాలా మంది నిర్మాతలతో వ్యాపార సంబంధాలు కూడా ఉన్నాయి. ఈ మధ్య పవన్ కళ్యాణ్ సినిమాకు బాలినేని కోట్లలో డబ్బులు కూడా ఇన్వెస్ట్ చేశారట. సో ఆ క్రమంలోనే జనసేనలోకి వెళితే తన వారసుడు ప్రణీత్ రెడ్డికి పొలిటికల్ ఫ్యూచర్ ఉంటుందని, తమకు జిల్లా వ్యాప్తంగా ఉన్న పరిచయాలతో మళ్లీ మునుపటి రోజులు తెచ్చుకోవచ్చని బాలినేని భావిస్తున్నారట. అయితే అందుకే వైసీపీని వీడి పవన్ సమక్షంలో జనసేన చేరడానికి మంత్రాంగం మొదలు పెట్టుతున్నారంట. సో ఒంగోలుతో పాటు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో బాలినేని తన అనుచరులను కాపాడుకోవాలంటే జనసేనలోకి వెళ్ళడం మంచిదని ఫిక్స్ అయ్యారంట. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రిప్లై కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారంట బాలినేని. అయితే పవన్ సానుకూలంగా స్పందిస్తే జనసేనలోకి బాలినేని సిద్ధంగా ఉన్నట్లు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. గతంలో పవన్ కళ్యాణ్ చేనేత వస్త్రాలు ధరించాలని బాలినేనికి ట్విట్టర్ ఛాలెంజ్ చేసినప్పుడు బాలినేని చేనేత వస్త్రాలు ధరించి ఛాలెంజ్ తీసుకున్నారు. అప్పుడు వైసీపీలో బాలినేని వ్యవహారంపై పెద్ద రచ్చ నడిచిందని చెప్పుకోవచ్చు. వైసీపీలో తనకు జగన్ వల్ల చాలా అనుమానాలు ఎదురయ్యాయని బాలినేని తన వారి దగ్గర ఆవేదన వ్యక్తం చేస్తున్నారంట. అదే జగన్ ఓన్లీ ఐప్యాక్ టీం మీద ఆధారపడి సీనియర్ల సలహాలు తీసుకోలేదని, సజ్జల వంటి ఒకరిద్దరు నేతలు అధికారులు వాళ్ళందరినీ పట్టుకుని పార్టీని నాశనం చేశారంటున్నారంట. అయితే ఇలాంటి పరిస్థితుల్లో జగన్ దగ్గర ఒక బంధువైన బాలినేని పార్టీ మారితే ప్రకాశం జిల్లాలో వైసీపీ కోలుకోలేని స్ట్రోక్ తగిలినట్టే. సో బాలినేని వైసీపీని వీడతారన్న వార్తలను ఇంతవరకు బాలినేని కానీ ఆయన కుటుంబ సభ్యులు కానీ ఎక్కడా ఖండించట్లేదు. సో కనీసం సోషల్ మీడియా వేదిక కూడా రియాక్ట్ అవ్వట్లేదు. ఇదంతా జరగడంతో ఆ ప్రచారానికి మరింత బలం చేకూరుతుంది. మరి బాలినేని ముహూర్త బలం ఎప్పటికి కుదురుతుందో చూడాలి. నిజంగా బాలినేని ఒకవేళ జనసేనలోకి వెళితే వైసీపీ పరిస్థితి ఎలా ఉంటుంది? అసలు జనసేన టీడీపీ ఒప్పుకుంటుందా? దీనిపై మీరు ఏమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.